Welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పప్పొంగల్ ఎలా చేయాలో చూద్దాము. కొంతమంది హాట్ పొంగల్, కట్టె పొంగలి అని కూడా అంటారు. మేము చేసుకునే విధానం మాత్రమే చూపిస్తున్నాను. ఒక మంచినీళ్ళ గ్లాస్ అంత బియ్యం తీసుకొని అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పు మంచిగా రోస్ట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మరీ మార్చేయద్దు, లైట్గా వేయించి పెట్టుకోవాలన్నమాట. ఇవి కొంచెం చల్లగా అయిపోయినాక మనం తీసుకున్న బియ్యము ఇవి రెండు కలిపి కడగాలన్నమాట. రెండు కడిగి ఒక్క అరగంట పాటు నానపెట్టుకోవాలి. అలాగే దీంట్లో ఒక్క హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. నేను వాడే ఇంగువ మాత్రం ఇది మాత్రం అవైలబుల్ ఉందని ఇది చూపిస్తున్నాను. లేదంటే హింగ్రాజ్ అని చాలా బాగుంటుంది, ఆ ఇంగువ వాడతాను నేను ఎప్పుడు. ఇది కొంచెం వేసి మొత్తము ఒకసారి బాగా కలిపి మనం కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. ఇది కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒక్కొక్కసారి ఎక్కువ పడుతుంది, కొంచెం వేసుకుంటే చాలు ఆ ఫ్లేవర్ కోసమే. ఇలా మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ పెట్టి విజిల్ పెట్టేసి ఒక 4 to 5 whistles రానివ్వాలి. అప్పుడే మనకి నచ్చిన విధంగా మెత్తగా వచ్చిద్ది అనమాట. అలాగే దీంట్లో కావాల్సినకి కొన్ని కొన్ని తీసుకోవాలి. కొంచెం పచ్చిమిరకాయలు, కొంచెం అల్లం తురిమేసి పెట్టుకోవాలి. మిరియాలు ఒక 10 దాకా దంచి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ముందే మనం కట్ చేసి పెట్టుకున్నాను. అవి కుక్కర్ విజిల్ వచ్చినాక తాలింపులో వేసుకోవాలన్నమాట. ఇంకా కొంతమంది కొన్ని వేసుకుంటారు, నేను మాత్రం ఇవి చూపిస్తున్నాను. అలాగే దీంట్లోకి మంచి కాంబినేషన్ అంటే మిరియాల చారు, అది కూడా నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న సైజ్ టమాటో అది వేసుకోవాలి. అలాగే దీంట్లో మంచి ఫ్లేవర్ని ఇచ్చేది కొంచెం బెల్లం అన్నమాట. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. నేనైతే కొంచెం వేస్తున్నాను. అలాగే ఒక అరగంట క్రితమే చింతపండు నానబెట్టేసుకున్నాను. ఒక 5-6 వరకు వెల్లిపాయలు దంచి వేసుకోవాలన్నమాట. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లోకి రసం పౌడర్ వేస్తున్నాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను రసం పౌడర్. మీకు కావాలంటే కామెంట్ రూపంలో చెప్తే నేను రసం పౌడర్ ఎలా చేసుకోవాలో చెప్తాను. మేము రసం పొడి, సాంబార్ పొడి అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు దానికి సరిపడినంత వేస్తున్నాను. చింతపండు ఇలా గుజ్జు తీసుకొని అవి కూడా వేసుకోవాలి దాంట్లో.
దీంట్లో బాగా కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా సన్నగా తరుక్కున్న హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర వేస్తున్నాను. కరేపాకు కూడా వేసుకోవాలి కొంచెం. ఇవంతా కలిపి కొంచెం వాటర్ అవి అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కూడా సరిచూసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు చారుకి సరిపడినంత తాలింపు వేసుకుందాము. మిరియాల చారు ఎప్పుడు వేడి వేడి తాలింపు వేయకూడదు. దాంట్లో చారులో కొంచెం ముందే వేసుకొని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం చేదు రావడం అలా అవుతుంది. మేమైతే ఇలా ప్రాసెస్ చేస్తాను. ఫస్ట్ ఇలా తాలింపు వేసి కరివేపాకు, కొత్తిమీర అన్నీ కావాల్సినంత వేసుకొని ఈ తాలింపు పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు చారు పొంగొచ్చి ఉడుకుతుంది కదా, ఇప్పుడు సన్న మంట మీద ఇంకొక 10 మినిట్స్ టమాటోస్ అన్నీ ఉడికేదాకా ఉడికించుకోవాలన్నమాట. మిరియాల చారు కొంతమంది కొన్ని విధాలుగా చేస్తారు. కొంతమంది టమాటోస్ విడిగా మిక్సీ పట్టి వేస్తారు, ఎండు కొబ్బరి వేసుకుంటారు తురిమేసి, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ చేస్తారు. నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. మూత ఇలా పక్కకు పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes boil అవ్వాలన్నమాట. ఇలా బాయిల్ అయిపోయినాక మనం దించుకుంటాము, ఇంకొక 5 మినిట్స్లో చారు రెడీ అన్నప్పుడు మాత్రమే తాలింపు వేసి ఇంకొక 3 మినిట్స్ మాత్రము కుక్ చేస్తాను నేను. మిరియాల చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కకు దించేసుకుందాము. ఒక పక్కన పప్పు పొంగలి మంచిగా కుక్ అయిపోయింది. మనకి కావాల్సింది అన్నీ తరిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ప్రెషర్ తీసేసి మెత్తగా కలుపుకోవాలన్నమాట. కొంతమంది పప్పొంగల్లో పాలు వేస్తారు, నేనైతే పాలు స్కిప్ చేస్తున్నా. ఎందుకంటే పాలు వేస్తే నాకు కొంచెం గ్యాస్ ఫామ్ అయినట్టుగా అరగనట్టుగా అలా ఫీలింగ్ వస్తుందని మాత్రమే పాలు స్కిప్ చేస్తున్నాను. ఎందుకంటే మనం నెయ్యి ఇంగువ వేసాం కదా, మంచిగా ఫ్లేవర్ పట్టేసి ఉంటుంది అన్నానికి. కొంచెం మనకి గట్టిగా అనిపిస్తే మాత్రం వేడి నీళ్ళు కొంచెం అన్నంలో వేసుకోవచ్చు. నాకైతే ఎనిపితే సరిపోయింది. 1కి 4 నీళ్ళు పోసుకోవాలన్నమాట. మనం బియ్యం ఏ క్వాంటిటీ తీసుకుంటామో అదే క్వాంటిటీతో 4 వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పొంగలికి తాలింపు వేసుకుందాము. కొంతమంది నెయ్యితో తాలింపు పెడతారు, నేను ప్రస్తుతానికైతే నూనెతో పెడుతున్నాను. ఇంతాకన్నీ కట్ చేసుకున్నాం కదా తాలింపు దినుసులు, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినప్పప్పు, ఇవన్నీ ఇంకా మన ఇష్టం అన్నమాట. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చిమిర్చి, మనకి స్పైసీకి తగ్గట్టు చేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే అల్లం తురుము, మిరియాలు కూడా మనం దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట.
కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి మంచిగా వేయించుకొని, మరి కొద్దిగా నెయ్యి కావాలంటే వేసుకొని తాలింపు రెడీ అయిపోయింది. ఇది మొత్తం వేసి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పప్పొంగలి అని అంటాం మేమైతే, రెడీ అన్నమాట. వేడి వేడి రసం వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you for watching.